ప్రతిరోజు శారీరక వ్యాయామ వ్యాయామం, కల్తీ లేని పుష్టికర ఆహారంతో గుండెపోటు నుండి ప్రాణాలు కాపాడుకోవచ్చని అంటున్నారు నల్గొండ ప్రముఖ గుండె వైద్య నిపుణులు నరహరి. ఛాతీ ఎడమ భాగంలో నొప్పి, ఎడమ చేయి లాగినట్టు అనిపిస్తే గుండెపోటు లక్షణాలుగా గుర్తించాలని సూచిస్తున్నారు. అలసటతో కూడిన గుండెపోటు లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్ను సంప్రదించాలని అంటున్న ప్రముఖ గుండె వైద్య నిపుణులు డాక్టర్ నరహరితో మా ప్రతినిధి వెంకట్ ఫేస్ టు ఫేస్.
మనం ఉన్నాము ఇక్కడ ఎన్జీ కాలేజీలో వేలాది మంది ప్రతిరోజు నిత్యం కూడా వాకింగ్ చేస్తూ తమ ఆరోగ్యాన్ని అయితే కాపాడుకుంటారు. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ప్రముఖ గుండె వైద్య నిపుణులు నరహరి గారు మనతో ఉన్నారు. వాకింగ్ సంబంధించినటువంటి మరికొన్ని విషయాలు వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. ఒక డాక్టర్గా మీరు కూడా వాకింగ్ చేస్తూ వస్తున్నారు అంటే వాకింగ్ సంబంధించిన ప్రియారిటీ పబ్లిక్ లో అవేర్నెస్ కూడా కొంత తక్కువ ఉంది. అసలు వాకింగ్ ఎందుకు చేయాలి, చేస్తే ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి?
అందరికీ నమస్కారం అండి. నా పేరు Doctor Narahari, interventional cardiologist, Vishwa Hrudaya hospital, Nalgonda. నేను ఒక హార్ట్ స్పెషలిస్ట్ని. ఈ మనకు వాకింగ్ అనేది ఏదైతే ఉందో దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అన్ని విధాలుగా చూసుకున్నా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఏ విధంగా అంటే, ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ వెయిట్ పెరగకుండా ఉండడము, బీపీ కంట్రోల్లో రావడము, షుగర్స్ కంట్రోల్లో రావడము, heart attacks రాకుండా నివారించుకునే ప నివారించుకో. రోజు మినిమం వాకింగ్ ఏ విధంగా చేయాలి అంటే మినిమం థర్టీ మినిట్స్ ఒక బ్రిస్క్ వాక్, స్పీడ్ వాక్ ఒక థర్టీ మినిట్స్ చేసినా చాలండి. దానివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. దాంతో పాటుగా మనకు బీపీ కూడా చాలా వరకు కంట్రోల్, వాకింగ్ చేస్తే బీపీ కూడా చాలా వరకు కంట్రోల్. మీకు టాబ్లెట్స్ వాడుతున్న టాబ్లెట్స్ డోస్ కూడా తగ్గించుకోవచ్చు. రెండవది షుగర్, షుగర్ వాల్యూస్ ఇంకా చాలా మంచి కంట్రోల్ వస్తాయి. మీ మెడికేషన్స్తో పాటుగా వాకింగ్ని కూడా కంటిన్యూ చేస్తే, మీ వాడే మెడికేషన్స్తో పాటుగా కనుక కంటిన్యూ చేసినట్టయితే షుగర్ని కూడా అదుపులో పెట్టుకోవచ్చు. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే మెయిన్ అండి heart attack, strokes, heart stroke నుంచి బయటపడవు. చాలా వరకు నైంటీ నైంటీ పర్సెంట్ వరకు heart attacks మనం ఎక్సర్సైజ్, యోగా కానీ మెడిటేషన్ కానీ ఇలాంటివి చేస్తే చాలా వరకు హార్ట్ అటాక్ను మనం నివారించవచ్చు.
సార్ ఇప్పుడు ప్రధానంగా చెప్పండి, గుండెపోటుకు ముందుగా గుర్తించడం ఎట్లా? కొంతమంది కుప్పకూలిపోయి వెంటనే చనిపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. అలాంటి పరిస్థితుల నుంచి పబ్లిక్ ప్రాణాలతో బయటపడాలంటే ఆ లక్షణాలు ఏముంటాయి, ఎలా కాపాడుకోవాలి వాళ్ళు?
హార్ట్ హార్ట్ అటాక్ యొక్క లక్షణాలు చూస్తే ఫస్ట్గా ముందుగా ఛాతీలో చాలా విధంగా బరువు ఎక్కినట్టు ఉంటుందండి. ఏదైనా బరువు ఛాతీ మీద వెయిట్ పెట్టినట్టు లాగా ఉంటుంది ఒకటి. దీంతో పాటు ఈ ఛాతీ నొప్పితో పాటు ఎడమ చేయి లాగినా కానీ, తిమ్మిరి వచ్చినా కానీ, లేదంటే ఛాతీ నొప్పితో పాటు స్వెట్టింగ్ కూడా వచ్చినా కానీ మీరు ఫస్ట్ గుర్తించాల్సి అనుకోవాల్సింది, సస్పెక్ట్ చేయాల్సింది హార్ట్ అటాక్ అండి. వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి ఒక ఈసీజీ తీసుకుంటే మీకు అసలు అది హార్ట్ అటాకా కాదా అనేది ఒకటి బయటపడుతుంది. రెండవది, ఈ హార్ట్ అటాక్ వచ్చినప్పుడు సడన్గా చనిపోతూ ఉంటారు, మీరు వినే ఉంటారు. కాకపోతే కొంతమందికి ఆ లక్ లక్ అంటామండి. ఆ లక్ హాస్పిటల్ దాకా చేరుకునేంత వరకు కనుక పేషెంట్ సేవ్ అవ్వగలిగితే ఇంకా బయట మనకు పేషెంట్ బయటపడ్డట్టే. కానీ కొన్నిసార్లు గ్రౌండ్లోనే వాకింగ్ చేస్తుంటూ నేను, లేదంటే కూరగాయల మార్కెట్లోనూ ఎక్కడో ఒక దగ్గర ఏదైనా వర్క్ చేస్తుంటేనో, బస్ డ్రైవింగ్ చేస్తుంటేనో హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇలా ఎందుకు వస్తుంది అంటే హార్ట్ నిమిషానికి డెబ్బై నుంచి ఎనభై సార్లు కొట్టుకుంటుంది. ఈ ఇలా ఉన్నప్పుడు ఎప్పుడైతే హార్ట్ అటాక్ అంటే ఏంటి, గుండెకు రక్త ప్రసరణ ఆగిపోవడము. ఈ గుండెకు రక్త ప్రసరణ ఎప్పుడైతే ఆగిపోతుందో హార్ట్ వేగంగా కొట్టుకునే ప్రాబ్లం ఉంటుందండి. వేగంగా అంటే two hundred three hundred times నిమిషానికి కొట్టుకుంటుంది. అలాంటప్పుడు సడన్గా కుప్పకూలి చనిపోతూ ఉంటారు. దీని నుంచి బయటపడాలంటే ఇమ్మీడియట్గా బ్యాటరీ షాక్ అని అంటాం, D C shock, defibrillation with shock, defibrillatory shock అని అంటాము. ఈ గనక షాక్ ఇస్తే పేషెంట్ నైంటీ పర్సెంట్ కోలుకునే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ డీఫిబ్రిలేటర్స్ మనకు బయట ఎక్కడ దొరకవు. విత్ ఇన్ the హాస్పిటల్స్కి వస్తేనే ఏమన్నా మేము సేవ్ చేయగలుగుతాము.
Okay sir, thank you sir.
Thank you అండి.
నల్గొండకు సంబంధించినటువంటి ప్రముఖ గుండె వైద్య నిపుణులు డాక్టర్ నరహరి గారు ఈ విధంగా అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. యువతతో పాటు పెద్దవాళ్ళు ఎవరైనా సరే గుండెపోటు రాకుండా ఉండడానికి సరైన వ్యాయామం చేయడమే కాకుండా ఆరోగ్య నియమాలను కూడా ఖచ్చితంగా పాటించాలి. ప్రతిరోజు జీవితంలో భాగంగా ప్రతిరోజుకు అరగంట పాటు వాకింగ్ ఖచ్చితంగా చేయాలని చెప్పి చూపిస్తున్న చెప్తా ఉన్నారు. మరొక వైపుకు వెంటనే ఎవరికైనా గుండెపోటు లక్షణాలు కనిపిస్తే సమీపంలోని వైద్యుల్ని ఖచ్చితంగా సంప్రదించి ప్రాణాలు కాపాడుకోవాలని కూడా వారు సూచిస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఇది మధుత Venkatareddy, Mega nine T V, Nalgonda N G college ground నుండి.